Hi friends, welcome back to channel. Friends, ఈరోజు మన వీడియో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలలో గల శాంక్చురీలను గురించి చూద్దాం. ఇది అన్ని రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే విద్యార్థులకు, అభ్యర్థులకు యూజ్ అవ్వాలని కోరుతూ వీడియోలోకి వెళ్ళిపోదాం. శాంక్చురీ పేరు, అది ఉన్నటువంటి ప్రదేశం. ఫస్ట్ వన్ రోళ్లపాడు శాంక్చురీ. ఇది కర్నూలు జిల్లాలో కలదు. ఇది బట్టమేక పక్షి కేంద్రము. నెక్స్ట్ వన్ గుండ్ల బ్రహ్మేశ్వరం శాంక్చురీ. ఇది కూడా కర్నూలు మరియు ప్రకాశం జిల్లా మధ్యలో ఉంది. నెక్స్ట్ వన్ నాగార్జున సాగర్. ఇది ఉన్న ప్రదేశం శ్రీశైలం. ఇది అతిపెద్ద పులుల సంరక్షణ కేంద్రం. నెక్స్ట్ వన్ నెలపట్టు శాంక్చురీ. ఇది నెల్లూరు జిల్లాలో కలదు. నెక్స్ట్ వన్ పాకాల శాంక్చురీ, వరంగల్ జిల్లా. కవ్వాల్ శాంక్చురీ ఆదిలాబాద్ జిల్లాలో కలదు. కిన్నెరసాని అభయారణ్యం, ఇది ఖమ్మం జిల్లాలో కలదు. నెక్స్ట్ వన్ కోరింగా, కృష్ణా గుంటూరు జిల్లాల మధ్యలో కలదు. లాస్ట్ వన్ కౌండిన్య శాంక్చురీ. ఇది చిత్తూరు జిల్లాలో కలదు. Thanks for watching friends. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.